హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే పచ్చిరొయ్యల ఆవకాయ అయితే పెట్టేద్దామండి. ఇంకెందుకు ఆలస్యం, ఇందులో కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. శుభ్రం చేసుకున్న పచ్చిరొయ్యలు, నిమ్మకాయలు, అల్లం వెల్లుల్లి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లాంగ్ మొగ్గలు, కారం, కల్లుప్పుని మెత్తగా చేసుకున్న కల్లుప్పు, పసుపు. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న పచ్చిరొయ్యల్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని కొద్దిగా అయితే ఉప్పు వేసుకుని మనమైతే బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలాగా ఆ పసుపు ఉప్పు పచ్చిరొయ్యలకు పట్టేలాగా బాగా అయితే మనం కలిపేసుకోవాలి. ఈ ఉప్పు అయితే చెప్పాను కదండి, ఉప్పుని కల్లుప్పుని మనం మెత్తగా చేసుకున్నదే. ఈసారి అయితే ఈ పచ్చిరొయ్యలు అయితే పక్కన పెట్టేసుకుని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే ముక్కలు అయితే కట్ చేసుకుందాం. అల్లం ముక్కలు ఇవి కట్ చేసుకున్నాక మనం వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా తీసేసుకుని చక్కగా ఇది మెత్తగా అయితే పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం నిమ్మకాయ రసం కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. నేను ఈ పచ్చడికైతే 4 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. మనం పులుపు అడ్జస్ట్మెంట్ చూసుకుని ఇంకా పడితే తీసుకోవచ్చు, సరిపోతే పర్లేదు. అంటే కొంచెం అందరూ ఒకే టేస్ట్లో ఇష్టపడరు కదా, కొంచెం పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు పులుపు ఎక్కువ ఇష్టపడతారు. అందువల్ల నేనైతే 4 తీసుకున్నాను. నాకైతే క్వాంటిటీ అయితే టేస్ట్ అయితే సరిపోయింది. మీరు తీసుకున్న పచ్చిరొయ్యల క్వాంటిటీని బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు మనమైతే పచ్చిరొయ్యలు ఆవకాయలోకి అయితే గ్రేవీకి రెడీ చేసుకోవడానికి మసాలా అయితే వేపేసుకుందామండి. మనకి ఈ ఆవకాయల్లోకి ఇప్పుడు గ్రేవీ కావాలంటే ఇదేనండి. ఇందులో కాస్త ధనియాలు ఎక్కువ తీసుకుంటే ఇంకా గ్రేవీ ఎక్కువ వస్తుంది. మనం ముందు తీసుకున్న లాంగ్ మగ్గులు, యాలక్కాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా వేసేసి బాగా రోస్ట్గా అయితే వేపేసుకోవాలి. ఇవి వేపేసుకున్నాక ఒక ప్లేట్లో తీసేసుకుని మనం చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఈలోగా అయితే మనం పచ్చిరొయ్యలు వేపడానికి అయితే ఆయిల్ అయితే తీసుకుందాము. నేను సగం ఆయిల్ అయితే వేరుశనగ నూనె, సగం అయితే ఆవ నూనె తీసుకున్నాను. ఎప్పుడు కూడా పికిల్స్లోకి మనకి ఆవ నూనె చాలా టేస్ట్ ఉంటుందండి. నేను అయితే ఆన్లైన్లో తీసుకున్నాను. ఈసారి అయితే ఆయిల్ అయితే బాగా వేడెక్కాక మనమైతే పచ్చిరొయ్యలు అయితే వేసేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఏమాత్రం పచ్చున్నా మనకైతే పచ్చడి అయితే నిలవ ఉండదండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకుంటూ ఉండాలి, కలుపుకుంటా అడుగంటకుండా. సుమారు మనకి పచ్చిరొయ్యలు వేగడానికి అయితే 20 to half an hour పడుతుందండి, 30 మినిట్స్ మయంగా. చూడండి, ఈసారి అయితే మనకి గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా ఈ పచ్చిరొయ్యలు. ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని అది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకుంటూ మనమైతే వేపేసుకోవాలండి. బాగా ఎక్కువ పచ్చిరొయ్యలతో పికిల్ పెట్టారంటే మీరు పచ్చిరొయ్యలు వేపేసుకుని తీసి పక్కన పెట్టేసుకుని తర్వాత అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపుకోవచ్చు. నేను తక్కువే కదా అని ఇంకా అవి ఏగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇందులోనే వేపేసాను. మనం పచ్చడి నిల్వ ఉండాలంటే కంపల్సరీగా ఈ రెండు ఇంగ్రీడియంట్స్లో పచ్చి అనేది అసలు ఉండకూడదు. ఈసారి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా, అలాగే కారం, ఉప్పు ఫస్ట్ అయితే వేసుకున్నాం కదండి పచ్చిరొయ్యల్లో, అందుకని ఇప్పుడు మీరు కాస్త చూసుకుని అయితే వేసుకోండి ఉప్పు. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు కలిపేసుకుంటే బాగా మనకి చూడండి ఈ విధంగా నురగ వచ్చినట్టయితే మనకి పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఈసారి మనం ఇవి వేపుకున్నది బాగా చల్లారాక ఏదైనా గాజు పాత్రలోకి తీసేసుకుని తర్వాత మనం తీసి పెట్టుకున్న నిమ్మరసం కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. ఏమాత్రం వేడైతే ఉండకూడదండి నిమ్మరసం కలిపేటప్పుడు. మనం పూర్తిగా చల్లారాకనే నిమ్మరసం అయితే కలుపుకోవాలి. బాగా మొత్తం మనం నిమ్మరసం మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న పచ్చడిని అన్నంలో వేసుకుని తింటే అండి చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు చూస్తేనే తినాలనిపిస్తుంది. ఆ రెసిపీ మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్.